గుంటూరు లాడ్జి సెంటర్ బ్రహ్మంగారిమఠం ఎదురు రెయిన్బో టాయ్స్ స్టోర్ నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిమ్స్ శిఖరా హాస్పిటల్ డాక్టర్ చిట్టెం లక్ష్మణరావు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ 3 నెలల పిల్లల నుంచి 15 సంవత్సరాల వరకు అన్ని రకాల టెడ్డీ బేర్స్, బైక్స్, కార్స్, అన్ని రకాల ఆట వస్తువులు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. మరీ ముఖ్యంగా టెడ్డీ బేర్స్ 7 ఫీట్స్ వరకు మా వద్ద అందుబాటులో ఉన్నాయని, అన్ని హోల్సేల్ రేట్లకే కలవని చెప్పారు. గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
గుంటూరులో కొత్తగా రెయిన్బో టాయ్ స్టోర్ అని ఓపెన్ చేశాము. లాడ్జి సెంటర్ దగ్గరలో ఉన్న మన బ్రహ్మంగారి మఠం ఎదురు ఆపోజిట్లో కొత్తగా న్యూ స్టోర్ ఓపెన్ చేశాము. మన స్టోర్ ప్రత్యేకత టెడ్డీస్ స్పెషల్. మన స్టోరు 100 రూపీస్ నుంచి 5000 రూపీస్ వరకు టెడ్డీస్ మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. 3 నెలల పాపకాడ నుంచి 12 టు 15 ఇయర్స్ పిల్లల వరకు యూజ్ చేసుకునే టాయ్స్ మొత్తం మన దగ్గర మన స్టోర్లో అవైలబిలిటీగా ఉంటాయి. ఇక్కడ బ్రాండెడ్, ఇంపోర్టెడ్ కార్స్తో సహా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈరోజే స్టోర్ ఓపెన్ చేశాము. ప్రముఖ నరాలు అండ్ స్పైన్ వెన్నెముక వైద్య నిపుణులు డాక్టర్ చిట్టెం లక్ష్మణరావు గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేశాము. మన దగ్గర ఇంపోర్టెడ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి, చూసుకోండి ఒకసారి. అలానే all type of teddy bears మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. అలాగే 6 ఇయర్స్, 7 ఇయర్స్, 8 ఇయర్స్ పిల్లలు యూజ్ చేసుకునేలాగా మన దగ్గర రిమోట్ కార్స్ కూడా, బైక్స్ అండ్ రిమోట్ కార్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. రిటైల్ ప్రైస్ కాదండి, హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి. గుంటూరు ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you. ఈ ఆఫర్స్ ఈరోజు ఓపెన్ అయింది కాబట్టి ఈరోజు 20% ఆఫర్స్ ఇస్తున్నాము.
ఈ ఆఫర్ సంక్రాంతి వరకు ఉంది.
ఈ ఆఫర్స్ సంక్రాంతి వరకు కంటిన్యూగా ఉంటుంది. Okay, thank you.
ఇక్కడ బ్రహ్మంగారి గుడి దగ్గర లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఇక్కడ కొత్తగా రెయిన్బో టాయ్ స్టోర్ అని కొత్తగా ఓపెన్ చేశాము. మీరు ఇక్కడ సంవత్సరం పిల్లల నుంచి 15 ఏళ్ళ పిల్లల వరకు అన్ని రకాల బొమ్మలు, టెడ్డీ బేర్లు అన్ని రకాలు దొరుకుతాయి. మీరు ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. టెడ్డీ బేర్లు కానీ, చిన్న కార్లు కానీ, రిమోట్ కంట్రోల్ కార్లు కానీ, మెటల్ కార్స్, టాయ్స్, అన్ని రకాల పిల్ల కార్లు, పెద్ద బైక్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని రకాలుగా దొరుకుతాయి.